మనము సంక్రాంతి కోసం కాంబో పెట్టాను కదా, సో దాంట్లో ఏమేమి ఇస్తానో చూపిస్తాను చూడండి. ఇది స్వీట్ కాంబో, అదేనండి నువ్వుల లడ్డు, అవిసె గింజల లడ్డు, బూందీ లడ్డు, పల్లీ పట్టి, ఇంకా వచ్చేసి బెల్లం గవ్వలు. ఇది వచ్చేసి స్వీట్ కాంబో. పావు కిలో కాంబో అయితే ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ హాఫ్ కేజీ కాంబో అయితే ఫైవ్ ట్రిపుల్ నైన్ అనమాట. అండ్ వీటిల్లో ఇదిగోండి హాఫ్ కేజీకి అయితే చెక్కలు ఇంత వస్తాయి. ఇవైతే పావు కిలో కాంబోలో స్నాక్స్ కాంబో అనమాట. అదేండి కారం గవ్వలు, మురుకులు, బూందీ మిక్చరు, సగ్గుబియ్యం చెక్కలు, వాంపోస ఇవన్నీ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి చూసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీ. అసలే బయట ఫుడ్ పెట్టి మన పిల్లల హెల్త్ పాడు చేయటం కంటే ఇలాంటివి బుక్ చేసుకొని ఇంటి నుంచి తీసుకొని తింటే చాలా హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. అండ్ నేను ఎక్కడా కూడా రీయూజ్డ్ ఆయిల్స్ యూజ్ చేయనండి. మంచిగా ఫ్రీడము గోల్డ్ డ్రాప్ ఆయిల్స్తోనే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయటం జరుగుతుంది. మీరు జస్ట్ ఒక ఫోన్ కాల్ చేసి బుక్ చేసుకో, ఇక మిగిలిందంతా నాది బాధ్యత మీ ఇంటికి ఫుడ్ వచ్చేంత వరకు. నిన్నైతే ఒక బ్యాచ్ పంపించేశాను. అండ్ సెకండ్ బ్యాచ్ ఈరోజు మండే రోజు డిస్పాచ్ చేస్తానండి. హైదరాబాద్ వాళ్ళైతే నిన్న మనకి సండే ఆర్డర్స్ బుక్ చేసుకుంటారు కదా, వాటితో పాటు వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ కూడా తీసుకున్నారండి. కొంతమంది అయితే కాంబోలో లేకపోయినాయి కూడా, అంటే పావు కిలో చెక్కలు ఇవ్వండి, పావు కిలో మురుకులు ఇవ్వండి అని ఆర్డర్తో కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయారనమాట. సో ఇంత మంచి టేస్టీ ఫుడ్ అవైలబుల్గా ఉంది కాబట్టి ట్రై చేయండి. అండ్ ఏంటంటే కొన్నిసార్లు లేటుగా రెస్పాండ్ అవుతున్నాను కదా, ఫుల్ వర్క్ ఉంటుందండి, ప్యాకింగ్ మీ అందరికీ తెలిసిందే, అన్నీ ఇప్పుడు సింగిల్ హ్యాండ్తో మేనేజ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం లేట్ రిప్లైస్ ఉంటాయి. ఎవరైనా బల్క్ ఆర్డర్స్ ఉంటాయి చూడండి, పది మందికి పదిహేను మందికి ఫుడ్ ప్రిపేర్ చేయాలని, వాళ్ళు ఒకసారి కాల్ చేసి ఫాలోఅప్ చేయండి. సో దీంట్లో ఉంది చూడండి నా మినీ వారియర్, నాకు ప్యాకింగ్లో ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ప్యాకింగ్ ధన్యానే కంప్లీట్ చేస్తుందండి. అంతే కదా, సపోర్ట్ లేనిది ఎవరు ఏం చెయ్యలేము. వీడియోకి ఒక లైక్ వేయండి అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.